Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తప్పు మీద తప్పులు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయన చేస్తానే వస్తారు, వాటిని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయరు, వాటి నుంచి గుణపాఠాలు కూడా నేర్చుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి చాలా తప్పులు చేసి ఉండొచ్చు. అన్నిటికంటే ఆ తప్పుల్లో కొన్ని బ్లండర్స్ చేశాడు ఆయన, సరిదిద్దుకోలేని తప్పులు చేశారు. ఆ తప్పులు ఏంటంటే, ఎన్నికలకు ముందు కరెక్ట్గా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయడం, అది కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో. కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి ఒక చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన విధానం ఏదైతే ఉందో, ఇప్పటికీ టీడీపీ కేడర్ ఆ విషయాన్ని మర్చిపోలేదు. చంద్రబాబు నాయుడు అభిమానులు కూడా ఆ విషయాన్ని మర్చిపోలేదు. ఈరోజు వైసీపీని ఉల్టా పల్టా చేసింది చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి టచ్ చేసిన తీరు, యాభై రెండు రోజుల పాటు ఆయన జైల్లో ఉంచిన విధానం, అది చంద్ర జగన్ జీవితంలో చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ఏది అంటే Chandrababu Naidu arrest. First mistake. అంటే చాలా చేశారు ఆయన. ప్రజావేదిక కూల్చివేతతోనే ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది ముఖ్యమంత్రిగా. అక్కడి నుంచి మాస్క్ అడిగినందుకు సుధాకర్ని, అదేవిధంగా తన అక్కని ఏడిపిస్తున్నందుకు వద్దని చెప్పినందుకు విక్రమ్ గౌడ్ని కాల్చి ఏదైతే పెట్రోల్ పోసి నిప్పండించిన విధానం కానీ, అదేవిధంగా హోమ్ డెలివరీ శవాన్ని హోమ్ డెలివరీ చేసిన అనంతబాబుని పక్కన పెట్టుకొని తిరగడం కానీ, తల్లి చెల్లిని పక్కకు పంపించేసి వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించే ప్రయత్నం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఐదేళ్ల పాటు అమరావతిని విధ్వంసం చేసిన తీరు కానీ, మహిళలను కూడా చూసుకు చూడకుండా రైతులు రోడ్డు ఎక్కితే మహిళా రైతులు వాళ్ళని కనీసం తల్లి చెల్లి అని కూడా చూడకుండా వాళ్ళని హింసించిన విధానం, ఐదేళ్ల పాటు ఎంతోమంది ప్రాణాలు కూడా తీసుకున్న విధానం, ఇవన్నీ చాలా మిస్టేక్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చేసినవి. అవి ఆయన వ్యక్తిగతంగా చేసిన మిస్టేక్స్. ఎంత సీఎంగా ఉన్నా ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. వీటిలో కొన్ని వ్యక్తిగతంగా తీసుకున్న డెసిషన్స్ కూడా ఉంటాయి. కానీ వన్స్ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా ఉన్నప్పుడు ఆయన పబ్లిక్ ఫిగర్ అవుతారు. ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం వ్యక్తిగతంగా కన్నా అది రాజకీయంగానే ఎక్కువ చర్చ జరుగుతూ ఉంటుంది. అలా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న చాలా రాజకీయ నిర్ణయాలు ఆయన్ని తప్పుదారి పట్టించాయి, తప్పుడు దారిలోకి వెళ్ళేలా చేశాయి. అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఎఫెక్ట్ అయితే పర్లేదు ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల. ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన పార్టీ, ఆయన నమ్ముకున్న క్యాడరు, ఆ పార్టీ భవిష్యత్తు ఉంటుంది అనుకుని ఆ పార్టీలోకి వచ్చిన వాళ్ళు, ఆ పార్టీ మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎంతోమంది రోడ్డును పడ్డారు ఈ రోజున. అలా జగన్మోహన్ రెడ్డి చేసిన వాటిల్లో ఇవన్నీ కూడా ఆయన ప్రభుత్వ పాలనకు ఏది పీపీఎల్ రద్దు చేయడం కానీ, జాతీయ స్థాయిలో పరువు పోగొట్టుకోవడం కానీ, ఆఖరికి గవర్నర్ తెలియకుండా ఆయన పేరు మీద డబ్బులు తెచ్చుకోవడం కానీ, రుణాలు తెచ్చుకోవడం కానీ, ఇలా పోలవరం పేరుతో రివర్స్ టెండరింగ్ కానీ, ఇలా ఎన్నో చూసాం. ఇవన్నీ ఆయన పొలిటికల్ మిస్టేక్స్, ప్రభుత్వపరంగా చేసిన మిస్టేక్స్, ఒక అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా తన ప్రభుత్వాన్ని మార్చిన విధానం కావచ్చు, ఇలా అనేక ఉన్నాయి మూడు రాజధానుల నిర్ణయం దగ్గర నుంచి. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఈరోజు మన లైవ్ మన అనాలిసిస్ సరిపోదు, టైం సరిపోదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక పీక్ మిస్టేక్ ఏంటంటే, ఆల్రెడీ స్టార్టింగ్లో నేను చెప్పున్నాను, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ అరెస్ట్ అనేది ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి పార్టీని, ఆయన భవిష్యత్తుని, ఆయన్ని వ్యక్తిగతంగా ఆయన రాజకీయ భవిష్యత్తుని కూడా సమాధి చేసింది.
దాంట్లోంచి ఇప్పుడిప్పుడే వైఎస్ఆర్సీపీ కోలుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇంకో బ్లండర్ మిస్టేక్ చేశారు. ఏంటంటే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పంతానికి పోవడం. ఆ ఉప ఎన్నికని తన ఓన్ సీట్ అయినా అది ఆ ఉప ఎన్నికల్లో పంతానికి పోసి పంతానికి వెళ్ళి టీడీపీని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం. సో ఈ రెండు ఇష్యూలు చాలా కంపారిజన్ ఉంది, దగ్గర కంపారిజన్ ఉంది ఈ రెండింటికి. చంద్రబాబు నాయుడు అరెస్టు కానీ, అదేవిధంగా మొన్నటి పులివెందుల ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పోటీ చేయడం కానీ ఎలా కంపారిజన్ ఉంది, ఎలాంటి పోలిక ఉందో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ రోజు ఆల్రెడీ నేను చెప్పినట్టు ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంస రచన చేశారు తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని. మనం ఒక ఉదాహరణ కాదు, ఎన్నో చెప్పుకున్నాం, కోకొల్లలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవన్నీ ఎందుకంటే టీడీపీ శ్రేణులు అంతగా కదిలించలేకపోయాయి. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టారు. దేవినేని ఉమా దగ్గర నుంచి ఏదైతే ధూళిపాల నరేందర్ దాకా, కొల్లు రవీంద్ర దగ్గర నుంచి అచ్చెన్నాయుడు దాకా అందరికీ కరోనా కూడా రప్పించాడు ఆయన చాలామందికి. సో వీళ్ళందరినీ జైల్లో పెట్టారు. తద్వారా ద్వితీయ శ్రేణి క్యాడర్ డైలమాలో పడ్డారు. ఆ ద్వా దాంతో పాపం కింద క్యాడర్ కూడా వాళ్ళతో నడవలేని పరిస్థితిని కల్పించారు. టీడీపీ ఆర్థిక మూలాలను హిట్ చేసే ప్రయత్నం చేశారు. కమ్మ సామాజిక చంద్రబాబు నాయుడు ఉన్న మీద ఉన్న కోపాన్ని కమ్మ సామాజిక వర్గం మీద చూపించే ప్రయత్నం చేశారు. ఆఖరికి ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి కరోనా దాకా అందరికీ కూడా కమ్మ సామాజిక వర్గాన్ని అంటగట్టే ప్రయత్నం చేశారు. సో ఇవన్నీ జరిగినాయి. వీటన్నిటికీ టీడీపీ క్యాడర్ స్పందిస్తూ వచ్చింది, మాట్లాడుతూ వచ్చింది. అయితే ఆ హ్యూమిలేషన్ తీసుకుంటూ వచ్చింది, టైం వచ్చినప్పుడు చూసుకుంటా ఉందాం అనుకున్నారు. కానీ ఒక హ్యూజ్ రెస్పాన్స్, ఒక నిరసన రూపంలో ఒక హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిన సందర్భం ఏది అంటే వీటన్నిటికీ ఎండార్స్ చేసినట్టుగా చంద్రబాబు నాయుడు అరెస్ట్. బుర్రా బుద్ధి ఉన్నాడు ఎవడైనా సరే ఎలక్షన్ ముందు ఎవరు కూడా అపోనెంట్ పార్టీ అపోజిషన్ లీడర్ని అరెస్ట్ చేయాలని ఎవరు అనుకోరు. ఎలక్షన్కి ఇంకా కొద్దిగా ఒక నాలుగైదు నెలలు టైం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి జీవితంలో మర్చిపోలేని తప్పు ఏది అంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ ఆ రోజు. అది కూడా నంద్యాల పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడు మీద ఒక కేసు ఫైల్ చేశారు. అది కూడా ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసే లేని చోట కేసు క్రియేట్ చేశారు. ఎందుకు కేసే లేదు అంటున్నానంటే మనం క్రాస్ చెక్ చేసుకుంటే కనీసం ఆయన దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఆయనకి అగైనెస్ట్గా ఆధారాలు కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయారు ఆ తర్వాత కోర్టులో జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. అట్లా ఉంది, అట్లా ఏడ్చింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. జన్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నారంటే లోకేష్ పాదయాత్రకు అప్పుడే కొంచెం హైప్ వస్తూ ఉంది, చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి లోపలేస్తే టికెట్ల పంపకాలు షఫ్లింగ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది, ఆ పార్టీ మో ఆర్థికంగా అన్ని విధాలా అతలాకుతలం అవుతుంది, మోరల్ బూస్ట్ ఉండదు ఆ పార్టీకి అనుకున్నారు. లోకేష్ పాదయాత్ర ఆపేస్తారు అనుకున్నారు, అలా ఊహించుకున్నారు. బట్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత లోకేష్ నిజంగానే డే వన్ నిజంగానే డైలమాలో పడ్డారు ఆయన. ఆ పార్టీ కూడా అంతా ఒకసారి షాక్లో ఉండిపోయింది చంద్రబాబు నాయుడు అరెస్ట్. అది కేవలం ఒకరోజు మాత్రమే. డే టూనే పవన్ కళ్యాణ్ వచ్చారు. పవన్ కళ్యాణ్ తన నిరసన వ్యక్తం చేస్తూ కూడా అందరినీ అడ్డుకుని వెళ్ళి ఆయన చంద్రబాబు నాయుడుతో ములాఖత్ అయ్యారు. అటు బాలకృష్ణని లోకేష్ని దగ్గర పెట్టుకొని పొత్తులు కూడా ప్రకటించారు అక్కడే. ఇది నిజంగా ఊహించని షాకే. యాక్చువల్గా అప్పుడు దాకా పొత్తులు ఉంటాయా ఉండవనే కన్ఫ్యూజన్ ఉంది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలుస్తున్నారు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని కలిశారు. ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నప్పటికీ అధికారికంగా ఈ రెండు పార్టీల మధ్య పొత్తులు ఉంటాయా లేదని అనుమానం అందరికీ ఉంది. ఎందుకంటే గతంలో ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి రెండు పార్టీల మధ్య పొత్తుల్లో.
అలాంటిది వీటన్నిటిని అనుమానాలను పటాపంచలు చేసేలాగా పవన్ కళ్యాణ్ ఆ రోజు పొత్తులు ప్రకటన చేశారు. అంటే వాళ్ళిద్దరినీ ఏకతాటిపైకి తెచ్చిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అంతేకాదు, ఈ రెండు పార్టీల పొత్తుల తర్వాత ఈ రెండు పార్టీలు అధికారంలోకి రాబోతున్నాయనే ఒక అంచనాలు, సర్వేల తర్వాత అటు బీజేపీ కూడా వచ్చి వీళ్ళతో కలిసిన పరిస్థితి అయితే ఉంది. కూటమి ప్రభు కూటమి అలాగే ఫామ్ అయింది. So these these credit also also goes to Jaganmohan Reddy అని చెప్పుకోవాలి మనం. ఇదంతా ఒక ఎత్తు అయితే చంద్రబాబుని అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు దాకా భువనేశ్వరి ఎన్టీఆర్ ట్రస్ట్ బాధ్యతలు, హెరిటేజ్ బాధ్యతలు చూసుకుంటూ వచ్చారు, అటు భువనేశ్వరి కానీ ఇటు బ్రాహ్మణి కానీ. వన్స్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే లోకేష్ ఢిల్లీ స్థాయిలో తన తండ్రి కోసం, తన తండ్రి విడుదల కోసం లాయర్లతో మాట్లాడుకోవడానికి ఢిల్లీకి పరిమితం అయ్యారు ఆయన. అప్పుడు బ్రాహ్మణి అండ్ భువనేశ్వర్ ఇద్దరు వచ్చి రాజమండ్రిలోనే మకాం వేశారు. ఏదైతే లోకేష్ నిరసనకు పిలుపునిస్తే ఆ నిరసన పర్సూ చేసే బాధ్యత, యువతని పూర్తి స్థాయిలో మో ఏదైతే మోటివేట్ చేసే బాధ్యత బ్రాహ్మణి తీసుకునేవాళ్ళు. ఇక భువనేశ్వర్ నిజం గెలవాలి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. వాళ్ళిద్దరినీ పొలిటీషియన్స్ చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా మాట్లాడే క్రమంలో ఆయన సుదీర్ఘ ఉపన్యాసాలు చేస్తారని ఆయన మీద ఒక విమర్శ ఉంది. సుదీర్ఘంగా వీడియో కాన్ఫరెన్స్లు చేస్తారనేది. హైటెక్ సిటీ నేనే కట్టాననే దగ్గర నుంచి సైబరాబాద్ నేనే నిర్మించానని మాట్లాడుతుంటారు ఆయన. అందులో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉన్నప్పటికీ పదే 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 తనకు తానే దాన్ని చెప్తా ఉంటాం, విమర్శలు పాలైంది కూడా. కరెక్ట్గా తాను అరెస్ట్ అవుతాననగా ఒక పది రోజుల ముందు ఆయన ప్రెస్ మీట్ పెట్టి, ఇక ముందు నేను ఏది కూడా డెవలప్మెంట్ నేను కట్టించాను, నేను చేశాను మాట్లాడనన్నారు. వన్స్ ఆయన జైలుకి వెళ్ళారు, ప్రపంచం మొత్తం మాట్లాడింది. అప్పుడు దాకా ఆయన చేసిన పనిని ప్రపంచం మాట్లాడింది. ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అక్కడి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆ రోజు నిరసనలు వెల్లువెత్తాయి చంద్రబాబు నాయుడు అరెస్టుకి వ్యతిరేకంగా. జగన్మోహన్ రెడ్డికి అక్కడి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. అది తెలంగాణలో IT employees దగ్గర నుంచి ఈరోజు దేశ విదేశాల్లో ఉన్న టీడీపీ అభిమానులంతా కూడా రోడ్డు ఎక్కారు. అంత ఒక నేత జైలుకి వెళ్తే ఈ జనరేషన్లో, గతంలో మనం చూసుంటాం, మన తాతలు తాతలు చూసుంటారు, ఏదైతే దండి సత్యాగ్రహంలో కానీ గాంధీ లాంటి వాళ్ళు అరెస్ట్ అయితే ఏ స్థాయిలో జనం రోడ్ల మీదకి వచ్చి స్వతంత్ర పోరాటం చేశారో అప్పుడు చూసుంటాం. తర్వాత సాయుధ పోరాటాన్ని మనం చూ ఈ జనరేషన్ మనం చూడాల. తెలంగాణ ఉద్యమంలో మాత్రం మన ఈ జనరేషన్ చాలామంది చూసుంటారు కూడా. ఎందుకంటే పిల్లలు ఎంతోమంది భవిష్యత్తున్న వాళ్ళు అసూలు బాసారు, తన్నులు తిన్నారు, స్టేషన్కి వెళ్ళారు, కేసులు పెట్టించుకున్నారు. సకల ఏదైతే సకల వర్గాలు తెర మీదకి వస్తేనే ఆ రోజు తెలంగాణ ఉద్యమం సాకారమైంది. సో అలా ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ మీద ఒక ఉద్యమం జరిగింది. నువ్వా నేనా అని తేడా లేకుండా apart from caste and creed అందరూ కూడా రోడ్డు ఎక్కే ప్రయత్నం చేశారు. Then అది జగన్మోహన్ రెడ్డి పతనానికి నాందే నిజంగా చంద్రబాబు నాయుడు. ఎవ్వరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా, ఏ కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, ఆ ముగ్గురు తప్ప మిగతా పార్టీలో ఉన్న నేతలు ఎవ్వరూ కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ని సమర్థించాల. ఒక బాలినేని కావచ్చు, ఇంకా ఖండించాడు ఆయన, ఒక మాగుంట ఉన్నాడు అప్పుడు, అప్పుడు ఆయన కావచ్చు, అదేవిధంగా ఒక బొత్స, ఒక ధర్మాన, వీళ్ళెవ్వరు కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ని సమర్థించలేదు. జగన్మోహన్ రెడ్డిని ఎదురు చెప్పే ధైర్యం లేక మౌనంగా ఉండిపోయారు. అందుకే వాళ్ళకు కూడా శిక్షలు పడ్డాయి. భారతంలో భీముడికి పడ్డాడు. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో దుర్యోధనుడు అరాచకాలను అడ్డుకోకుండా మౌనంగా ఉన్నందుకు భీష్ముడు కూడా అంశయ్య మీద పడుకోవాల్సి వచ్చింది. అందుకే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు అడ్డుకట్టపోయినందుకు ఈరోజు ధర్మాన్ని దగ్గర నుంచి బొత్స ఎంతో సుదీర్ఘ రాజకీయ చరిత్ర వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఓడిపోయిన పరిస్థితి అయితే ఉంది.
అక్కడ అది జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది. పదకొండు సీట్లకే ఆయన పరిమితం అవడానికి నాంది అయింది. జనం వర్సెస్ జగన్ అన్నట్టుగా మొన్నటి ఎలక్షన్ జరిగింది. సో ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కించుకోలేని పరిస్థితి కల్పించారు. కానీ ఈ ఈ పెద్ద గుణ ఇది పెద్ద గుణపాఠం జగన్మోహన్ రెడ్డికి. దాని నుంచి కూడా ఆయన పాఠం నేర్చుకోలేదు. ఈరోజు అదే యాటిట్యూడు, అదే యారగెన్సీ కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. ఇక రెండో పెద్ద తప్పు ఏంటంటే మొన్న ఉప ఎన్నిక, జెడ్పీటీసీ ఉప ఎన్నిక. సింపుల్, ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే ఎవరైనా అభ్యర్థి, అక్కడ మహేష్ అయినా చనిపోయారు, మహేశ్వర్ రెడ్డి ప్రమాదంలో. సింపుల్, అది వైఎస్ఆర్సీపీ సీటే, ఆయన సొంత కాన్స్టిట్యున్సీని. ఒక లెటర్ రాసి అటు అధికార పార్టీకి ఆయన ప్రతిపక్ష హోదా రాకపోయినా ఆయన ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గుర్తించి ఆయనకి రెడ్ కార్పెట్ వేసి మరీ అసెంబ్లీలోకి తీసుకెళ్లారు. అదే చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక లెటర్ రాసి ఉంటే, ఆ జెడ్పీటీసీ యునానిమస్ చేయండి, మీరు అభ్యర్థిని పెట్టొద్దు అని ఒక రిక్వెస్ట్ చేస్తుంటే వెంటనే చంద్రబాబు నాయుడు అంటే టీం యాక్సెప్ట్ చేసేదాన్ని. కానీ జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ కూడా ఇగో అడ్డొచ్చింది, పంతానికి వెళ్ళారు, చాలా సీరియస్గా తొడలు కొట్టి మీసాలు మెలేశారు, అవినాష్ని ముందు పెట్టి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తే అంతే ప్రిషియస్గా బీటెక్ రవి కానీ, మాధవిరెడ్డి కానీ, శ్రీనివాసులు రెడ్డి కానీ, రాంగోపాల్ యాదవ్ కానీ వీళ్ళందరూ అంతే ప్రిషియస్గా తీసుకున్నారు ఈరోజు ఆ ఎలక్షన్ని. అందుకే ఇన్ని రోజులుగా అక్కడ ఎలాంటి ప్రజాస్వామ్యం నడిపించారో జగన్మోహన్ రెడ్డి అంటే టీము, సో మేము కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి మేము అలాంటి ప్రజాస్వామ్యాన్ని నడిపిస్తామంటూ కూడా చాలా సెటరిక్గా మాట్లాడారు బీటెక్ రవి లాంటి వాళ్ళు. సో దాని రిజల్ట్ టీడీపీ సీరియస్గా తీసుకుంటే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనడానికి ఈరోజు పులివెందుల ఉప ఎన్నిక ఒక ఒక లైవ్ ఎగ్జాంపుల్, చిన్నదే ఆ రిజల్ట్. సో ఇదే జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు ఆ పంతానికి వెళ్లకుండా ఉంటే సింపుల్గా అది యునానిమస్ అయిపోయేది, జగన్మోహన్ ఇంత చర్చ జరగకపోదును. ఈరోజు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఫేస్ చూపించుకోలేని పరిస్థితి, పులివెందుల్లో అడుగుపెట్టలేని పరిస్థితి, పులివెందుల ఓటమిని అనేక సార్లు ఈరోజు టీడీపీ అస్త్రంగా మార్చుకుని ఆయన టార్గెట్ చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూస్తే అవినాష్ రెడ్డి కూడా పూర్తిగా డైలమాలో పడ్డారు, పాపం పదే పదే సాఫ్ట్ టార్గెట్ అవుతూ ఉన్నారు ఆయన. సో సునీత లాంటి వాళ్ళు కూడా ఈరోజు టీడీపీ వైపు మొగ్గే పరిస్థితి ఈ రిజల్ట్ తర్వాత. సో ఇన్ని ఎఫెక్ట్ పడింది జగన్మోహన్ రెడ్డి మీద. ఉప ఎన్నిక చిన్నదే, చిన్న జడ్పీటీసీనే, కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన పంతం ఏదైతే ఉందో ఎవరి మాట వినడు అని why YVS Chowdary ఒక సినిమా తీసేటప్పుడు హరికృష్ణన్ పెట్టి director, famous director Y V S Chowdary Seethayya అనేసి, దానికి కింద ట్యాగ్ లైన్ ఏంటంటే ఎవరి మాట వినడు అని బ్రాకెట్లో ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది. పర్ఫెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి అది యాప్ట్ అవుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనుక సీనియర్ల సలహా, కనీసం ఏ బొత్స లాంటి వాళ్ళ సలహా తీసుకున్నా ఈరోజు చాలా హుందాగా ఉండేది రాజకీయం. ఈ ఉప ఎన్నిక జరగకపోదును, ఇంత రాద్ధాంతం జరగకపోదును, ఇంత భయంకరమైన ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ జగన్మోహన్ రెడ్డి అని టీంకి ఎదురుకాకపోదును. కానీ వింటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు, వినలేడు కాబట్టి ఆయన సీతయ్య అవుతాడు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి చేసిన రెండు blunder mistakes within span of two ఇయర్స్లో ఏంటంటే, ఒకటి చంద్రబాబు నాయుడు అరెస్ట్, రెండోది పులివెందులో ఉప ఎన్నికలో ప్రెష్ చేసుకెళ్ళడం. మరి త్రివిక్రమ్ సినిమాలు చూసినా జగన్మోహన్ రెడ్డికి అర్థమై ఉండేది. ఆయన అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ గురించి ఒక డైలాగ్ రాస్తారు. పవన్ కళ్యాణ్ గురించి ఎంఎస్ సత్యనారాయణ చెప్తూ ఉంటారు, ఎక్కడ నెగ్గాలో కాదురా తగ్గాలో తెలిసిన వాడే అసలైన హీరో అని చెప్పి. కనీసం పాపం జగన్మోహన్ రెడ్డి ఆ సినిమా చూసినా త్రివిక్రమ్ని ఫాలో అయినా కూడా ఈ పాటికి ఎక్కడో ఉండి ఉండేవాళ్ళు. పాపం ఆయన చాలా హుందా రాజకీయాలు చేసి ఉండేవాళ్ళు.
సో అందుకే జగన్మోహన్ రెడ్డి సీతయ్య అంటే కూడా ఆశ్చర్యం లేదు. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి తన భవిష్యత్తుతో పాటు తన పార్టీ నేతల భవిష్యత్తుని కూడా ఈరోజు డైలమాలో పెడతా ఉన్నారు. Let's see మరి ఈ రిజల్ట్ ఆ పార్టీని, ఆయన భవిష్యత్తుని ఎక్కడి వరకు తీసుకెళ్తుంది అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.